హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే నైవేద్యం పెట్టడానికి payasam అండి, శనగబేల payasam ఎలా చేస్తున్నాను అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయింది.
చూడండి, శనగల payasam అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకున్నాము. శనగల పాయసంకి ఏమేం కావాలో, ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. మా ఇంట్లో నేను పెట్టిన నైవేద్యం అండి. దేవునికైతే ప్రసాదం అయితే పెట్టేశాను. ఇలా చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నైవేద్యం చేసుకోవడానికైతే ఇది చాలా చాలా బాగుంటుంది. ఉప్మా రవ్వ, అలానే శనగబేళ్ళండి, అలానే ఒక కప్పు bellam, కొబ్బెర, అలానే ఒక 2 ఇలాచి అండి. ఇవి చాలా tasty గా ఉంటుంది. ఇవి నైవేద్యానికి పెట్టచ్చు, ఉత్తిని ఎప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా నెయ్యి కూడా అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఫస్ట్ అయితే రవ్వ ఉంటుంది కదా, రవ్వనైతే నానేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా నానేసుకుంటే చాలండి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కొద్దిసేపు అయితే ఇలానే ఉంచుకోవాలి. చూడండి, ఇలా నానేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ శనగపప్పునైతే ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ బ్యాళ్ళు వేసి ఒక 2 విజిల్ అయితే చాలండి. చూడండి, తగినన్ని నీళ్ళు వేసుకొని ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకున్నాము. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక సర్వ్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే payasam చేసుకోవాలి కదా. చూడండి, ఇందులో అయితే ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఆ కప్పుతో ఒక 3 కప్పుల వాటర్ వరకు అయితే వేసుకోవాలి. చూడండి, బాగా వేడయ్యింది. ఇప్పుడైతే 3 కప్పుల వాటర్ అయితే వేసేసుకుందాం. చూడండి, 3 కప్పుల వరకు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాము. చూడండి, వాటర్ ఇంకా విజిల్ కూడా వచ్చేసింది. ఒక 2 విజిల్ అయితే చాలండి. ఇప్పుడైతే చిన్నగా మంట చూడండి, ఇది చిన్న మంటపై పెట్టుకొని ఇప్పుడు రవ్వ కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, ఇప్పుడైతే ఇందులో వేసేసి బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి.
చూడండి, ఇలా కలుపుతూనే ఉండాలి, ఉడకాలి కదా. చూడండి, వాటర్ వాటర్ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నైవేద్యాలకి పెట్టేకైతే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం ఏం చేయాలా అని ఆలోచిస్తుంటాం, ఒకసారి ఇలా చేసి పెట్టండి. చూడండి, రవ్వ అయితే ఇలా ఉడికింది. సేపు ఇలానే ఉంచాలి. చూడండి, చిన్న మంట మీద అయితే పెట్టేయాలి. ఇది అడుగు అంటుతుంది, కలుపుతూనే ఉండాలి కొద్దిగా. చూడండి, రవ్వ పూర్తిగా ఉడికింది అన్నాక bellam అయితే వేసేసుకోవాలి. bellam అయితే తీసుకున్నా కదా, ఇప్పుడు అందులో అయితే వేసేద్దాం. చూడండి, బెల్లము మొత్తం వేసేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కప్పు bellam అయితే తీసుకున్నామండి. చూడండి, అది కరిగే వరకు మళ్ళీ కలపాలి. చూడండి, ఈ పెసర బ్యాళ్ళు కూడా ఉడికాయి. ఇప్పుడైతే ఇవి కూడా అందులో వేసేద్దాం. చూడండి, bellam అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు అందులోనే ఇవి కూడా వేసేసి ఉడకనివ్వాలి. ఒక 2 విజిల్లు పెట్టాం కాబట్టి ఆల్రెడీ మెత్తగా ఉంటాయండి కొద్దిగా. ఇప్పుడు ఇందులో కూడా ఉడికేసరికి చాలా బాగుంటుంది. చూడండి, రవ్వ అయితే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, రవ్వ bellam అన్నీ వేసేసాం కదా, ఇంకా కొద్దిసేపు అయితే ఉడికితే payasam అయితే రెడీ అయిపోతుంది. చూడండి, payasam అయితే చిక్కబడుతుంది. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఈలోపు ఇలా చిన్నగా దంచేసుకుంటాము. చూడండి, payasam అయితే చిక్కబడుతుంది. ఇప్పుడైతే ఇందులో చివరగా కొబ్బరి అలానే ఇలాచీ దంచుకుంటాం కదా, అది కూడా వేసేయాలి. చూడండి, నెయ్యి అండి. ఇప్పుడు పైన ఇలా నెయ్యి కూడా వేసుకుంటే చాలా tasty గా ఉండే payasam అయితే రెడీ. మొత్తం అయితే కలిపేసుకుందాం ఒకసారి. చూడండి, ఎంతో తేలికగా చేసుకునే payasam. చూడండి, పెసరబేళ్ళ payasam, శనగపప్పు ఉప్మా రవ్వ అండి, దాంతో చేసిన payasam అయితే రెడీ. చూడండి, payasam అయితే నైవేద్యం పెట్టడానికి ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దేవునికి నైవేద్యం పెట్టేస్తాము. ఇలా అయితే నైవేద్యము.
నైవేద్యానికైనా ఎప్పుడైనా తినడానికండి చాలా tasty గా ఉండే శనగల payasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత tasty గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలో వేసుకొని సర్వ్ అయితే చేసేసుకుందాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలానే ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేది సపోర్ట్ అయితే చేయండి. Bye friends, thanks for watching.